నిరుద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మెగా డీఎస్సీ పరీక్షలు ఏపీలో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మెగా డీఎస్సీ నిలిపివేతకు సుప్రీంకోర్టు నిరాకరించింది. మెగా డీఎస్సీ పరీక్షలపైన స్టే ఇవ్వాలంటూ దాఖలైన పిటిషన్ పైన విచారణకు సుప్రీంకోర్టు అంగీకరించలేదు. దీనిపైన ఏపీ హైకోర్టును ఆశ్రయించాలని పిటిషనర్కు సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. జూన్ 16 నుంచి హైకోర్టు పునర్ప్రారంభమైన తర్వాత అక్కడే పిటిషన్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు తెలిపింది. మెగా డీఎస్సీ ఇప్పటికే ప్రారంభమైనందున వాటిని నిలిపివేయలేమని జస్టిస్ పీకే మిశ్రా నేతృత్వంలోని ధర్మాసనం తేల్చి చెప్పింది. ఈ దశలో వీటిని నిలిపివేస్తే చాలా మందికి అన్యాయం చేసినట్లు అవుతుందని, వారి ప్రాథమిక హక్కులు హరించినట్లు అవుతుందని చెప్పారు. ఏపీ హైకోర్టును పిటిషనర్ ఎందుకు ఆశ్రయించలేదని జస్టిస్ పీకే మిశ్రా ప్రశ్నించారు. ఏపీలో ప్రభుత్వ పాఠశాలలో 16,347 బోధనా పోస్టులను భర్తీ చేసేందుకు మెగా డిఎస్సిని ఏర్పాటు చేశారు. దాదాపు 5,72,000 మంది ఈ పరీక్షలు రాస్తున్నారు. డిఎస్సిని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని ప్రతిపక్ష పార్టీలు సుమారు 24 కేసులు వేసింది. ఈ రోజుతో 24వ కేసు కూడా సుప్రీంకోర్టులో డిస్మిస్ అయింది. అవన్నీ తట్టుకుని మెగా డిఎస్సి ప్రక్రియను పూర్తి చేస్తున్నామన్నారు మంత్రి nara Lokesh.